ఈరోజు లోకేష్ గారు, మన లోకేష్ గారు మన ముస్నూరులో ఈరోజు పాదయాత్ర నిర్వహించారు. దాని సందర్భంగా ఇక్కడ నుంచి చాలామంది వెళ్ళారు. సో ఇప్పుడు చూడండి, ఇదిగో ఈ టీషర్ట్ చూస్తున్నాం కదా మనం, ఇదే కాదు ఇంకా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను పండి. ఇంకా ఉన్నాయి. నేను ఎలా అంటే ఇటు నుంచి ఇటు వెళ్తే, ఇప్పుడు వెళ్తా ఉండగా ఒక ఆటోలో దిగి కుర్రోళ్ళు 10 మంది కుర్రోళ్ళు టీషర్ట్లు విసిరేసి ఇలా పడేసారు, ఇలా పడేసారు. అన్న ఏంటన్నా అని అడిగితే, ఈరోజు అన్న ఈరోజు మాది పలానా పలానా ఊరు, ఆ ఊరు నుంచి మేము కూలికి వచ్చామన్నా, 1000 రూపాయలు తీసుకొచ్చారు. మనిషికి 1000 రూపాయలని తీసుకొచ్చి రూపాయి కూడా ఇవ్వకుండా అక్కడ పాదయాత్రకు వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని పట్టించుకోలేదు, ఎవరిదా వాళ్ళు అయిపోయారు అని చెప్పేసి కుర్రోళ్ళు కోపంతో ఇలా వచ్చేసి ఇంకో చూడండి, పని అయిపోయిన తర్వాత ఇక్కడ టీషర్ట్లు ఇంకా చాలా ఉన్నాయి, లోపల ఇంకా చాలా ఉన్నాయి, ఇలా చేశారు. ఇదండి లోకేష్ గారి పాదయాత్రకి ఉన్న మూల కారణం.
1000 రూపాయలు డబ్బులు ఇస్తా,
1000 రూపాయలు డబ్బులు ఇచ్చి 1000 రూపాయలు డబ్బులు ఇస్తానని చెప్పి మోసం చేసి ఇలా చేశారంట. వాళ్ళు కోపం ఆపుకోలేక అవసరం తీరిపోయిందని చెప్పేసి ఇలా పడేసారు. చూడండి అనొకసారి రానా, ఇంకా లోపల కూడా చూడండి, ఇంకో చూడండి, ఇంకా చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి.
ఇదండి లోకేష్ గారి యొక్క పాదయాత్రకి మూల కారణం ఇది.
అంటే
మనుషులు లేక ఎక్కడి నుంచో డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి 1000 రూపాయలు డబ్బులు ఇస్తాను తీసుకొచ్చి ఇలా మోసం చేసినందుకు ఇలా చేశారు. ఇది జరిగింది
1000 రూపాయలు డబ్బులు, ఒక బిర్యానీ పొట్లం, ఒక మందు సీసా ఇస్తానని మోసం
అని చెప్పి తీసుకొచ్చారు, ఇలా చేశారు,
చేసినందుకు వాళ్ళ టీ షర్ట్లను విడిచి జెండాలు, టీ షర్ట్లు కాలువలోకి ఇసిరి పారేశారు.
అది జరిగింది. ఈరోజు లోకేష్ గారు, మన లోకేష్ గారు మన ముస్నూరులో ఈరోజు పాదయాత్ర నిర్వహించారు. దాని సందర్భంగా ఇక్కడ నుంచి చాలామంది వెళ్ళారు. సో ఇప్పుడు చూడండి, ఇదిగో ఈ టీషర్ట్ చూస్తున్నాం కదా మనం, ఇదే కాదు ఇంకా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను పండి. ఇంకా ఉన్నాయి. నేను ఎలా అంటే ఇటు నుంచి ఇటు వెళ్తే, ఇప్పుడు వెళ్తా ఉండగా ఒక ఆటోలో దిగి కుర్రోళ్ళు 10 మంది కుర్రోళ్ళు టీషర్ట్లు విసిరేసి ఇలా పడేసారు, ఇలా పడేసారు. అన్న ఏంటన్నా అని అడిగితే, ఈరోజు అన్న ఈరోజు మాది పలానా పలానా ఊరు, ఆ ఊరు నుంచి మేము కూలికి వచ్చామన్నా, 1000 రూపాయలని తీసుకొచ్చారు. మనిషికి 1000 రూపాయలని తీసుకొచ్చి రూపాయి కూడా ఇవ్వకుండా అక్కడ పాదయాత్రకు వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని పట్టించుకోలేదు, ఎవరిదా వాళ్ళు అయిపోయారు అని చెప్పేసి కుర్రోళ్ళు కోపంతో ఇలా వచ్చేసి ఇంకో చూడండి, పని అయిపోయిన తర్వాత ఇక్కడ టీషర్ట్లు ఇంకా చాలా ఉన్నాయి, లోపల ఇంకా చాలా ఉన్నాయి, ఇలా చేశారు. ఇదండి లోకేష్ గారి పాదయాత్రకి ఉన్న మూల కారణం.
1000 రూపాయలు డబ్బులు ఇస్తా,
1000 రూపాయలు డబ్బులు ఇచ్చి 1000 రూపాయలు డబ్బులు ఇస్తానని చెప్పి మోసం చేసి ఇలా చేశారంట. వాళ్ళు కోపం ఆపుకోలేక అవసరం తీరిపోయిందని చెప్పేసి ఇలా పడేసారు. చూడండి అనొకసారి రానా, ఇంకా లోపల కూడా చూడండి, ఇంకో చూడండి,
చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయండి. ఇదండి లోకేష్ గారి యొక్క పాదయాత్రకి మూల కారణం ఇది.
అంటే
మనుషులు లేక ఎక్కడి నుంచో డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి 1000 రూపాయలు డబ్బులు ఇస్తాను తీసుకొచ్చి ఇలా మోసం చేసినందుకు ఇలా చేశారు. ఇది జరిగింది.
1000 రూపాయల డబ్బులు, ఒక బిర్యానీ పొట్లం, ఒక మందు సీసా ఇస్తానని మోసం
అని చెప్పి తీసుకొచ్చారు. ఇలా చేశారు,
చేసినందుకు వాళ్ళ టీ షర్ట్లను విడిచి జెండాలు, టీ షర్ట్లు కాలువలోకి ఇసిరి పారేశారు.
అది జరిగింది.